Hi everyone, welcome to Balu I Q online classes. ఈ వీడియోలో మనం డిస్కస్ చేయబోయే టాపిక్ ఏంటంటే ఇండియన్ పాలిటీకి సంబంధించి కొన్ని ఇంపార్టెంట్ ఎంసీక్యూస్ని డిస్కస్ చేసుకుందామండి. సో ఇండియన్ పాలిటీ ఎంసీక్యూస్ అనేవి మీకు స్టేట్ ఎగ్జామ్స్ తీసుకున్నా లేదా సెంట్రల్ ఎగ్జామ్స్ తీసుకున్నా దేనికైనా సరే మీకు ఉపయోగపడతాయి అనమాట. మరి అలాగే ప్రతిరోజు కూడా మనం పాలిటీ అవ్వచ్చు, హిస్టరీ అవ్వచ్చు, లేదా ఏపీ హిస్టరీ అవ్వచ్చు, అలాగే ఎకానమీ అవ్వచ్చు, మనం ఎంసీక్యూ ఫార్మేట్లోని క్వశ్చన్స్ని డిస్కస్ చేసుకోవడం జరుగుతుంది. మీకు థియరిటికల్గా కనుక క్లాసెస్ కావాలనుకుంటే మన Balu IQ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి ప్లే స్టోర్లోకి వెళ్ళి. ఓకే, బిఏఎల్యూ ఐక్యూ అని చెప్పేసి కనుక మీరు ప్లే స్టోర్లో కనుక సెర్చ్ చేస్తే మన యాప్ డౌన్లోడ్ చేసుకోవచ్చు. లేదంటే కింద డిస్క్రిప్షన్ లింక్ ఇచ్చాను, ఆ లింక్ ద్వారా కూడా మీరు మన యాప్ని డౌన్లోడ్ చేసుకోవచ్చండి. అందులో మీకు కంప్లీట్గా థియరిటికల్ క్లాసెస్ అవైలబుల్ ఉంటాయి. నేను చెప్పినటువంటి హిస్టరీ అండ్ పాలిటీ ఉంటాయి. అలాగే ఏపీ గ్రూప్ టూ మెయిన్స్లో భాగంగా మనం okay three hundred forty nine రూపీస్కి మనం పేపర్ వన్ స్టార్ట్ చేయడం జరిగిందండి పాలిటీ ఏపీ హిస్టరీకి సంబంధించి. మీరు ఆ క్లాసెస్ కూడా చూడొచ్చు అనమాట, మీకు చాలా ఎక్సలెంట్గా చెప్పడం జరుగుతుంది అవి. మరి ఫస్ట్ క్వశ్చన్ చూద్దాం. లోక్సభకు సంబంధించి క్రింది వానిలో సరికానిది అది. మీరు స్క్రీన్ షాట్ తీసుకోవాలనుకుంటే తీసుకోవచ్చు క్వశ్చన్ని. చూడండి, లోక్సభకు సంబంధించి క్రింది వానిలో సరికానిది ఏది? చూడండి, ఫస్ట్ స్టేట్మెంట్ భారతదేశ అత్యున్నత శాసన వ్యవస్థలో ఒక భాగం అంట లోక్సభ. రెండోది, లోక్సభ సభ్యులను రాష్ట్రాలు మరియు కేంద్రపాలిత ప్రాంతాల యొక్క ప్రజలు వయోజన ఓటింగ్ హక్కును బట్టి ఎన్నుకుంటారంట. అంటే వాళ్ళ యొక్క వయోజన ఓటింగ్ హక్కును బట్టి ఎన్నుకుంటారు. నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను మీకు మొత్తం. మూడోది, లోక్సభ రాష్ట్రాలకు ప్రాతినిధ్యం వహిస్తుందంట. నాలుగోది, లోక్సభ సభ్యులను ఫస్ట్ పాస్ట్ the post విధానంలో ఎన్నుకుంటారంట. మరి ఇందులో ఏది కరెక్ట్ కాదంటే ఇది కరెక్ట్ కాదు. ఎందుకంటే లోక్సభ అనేది పీపుల్స్ రిప్రజెంటేటివ్గా ఉంటుందండి. అంటే దీన్ని హౌస్ ఆఫ్ పీపుల్ అంటారు అనమాట. మరి హౌస్ ఆఫ్ స్టేట్స్ ఏంటండి అంటే రాజ్యసభ. ఓకే, రాజ్యసభ రాష్ట్రాలకు ప్రాతినిధ్యం వహిస్తుంది. ఎందుకంటే భారతదేశంలో ఫెడరల్ సిస్టమ్ ఉందండి, అంటే సమాఖ్య వ్యవస్థ ఉందన్నమాట. సో ఆ సమాఖ్య వ్యవస్థలో భాగంగా రాజ్యసభ ఏం చేస్తుంటే రాష్ట్రాల యొక్క హక్కులను కాపాడుతుంది మనకి పార్లమెంట్లో. కాబట్టి రాష్ట్రాలకు ప్రాతినిధ్యం వహించేది లోక్సభ, రాజ్యసభ. మరి ఓకే, ప్రజలకు ప్రాతినిధ్యం వహించేది వచ్చేసి మనకి లోక్సభ అనమాట. సో గుర్తుపెట్టుకోండి, ఇది కరెక్ట్ కాదండి. ఓకే, లోక్సభ అనేది ఏంటండి అంటే మనకి ప్రజలకు ప్రాతినిధ్యం వహిస్తే మనకి రాజ్యసభ వచ్చేసి రాష్ట్రాలకు ప్రాతినిధ్యం వహిస్తుంది. అయితే మరి మిగతా స్టేట్మెంట్స్ చూస్తే అత్యున్నత శాసన వ్యవస్థలో ఒక భాగం సరిపోయింది. ఓకే, అంటే పార్లమెంట్ అనేది మనకి అత్యున్నత శాసన వ్యవస్థ. మీరు ఎక్కడే గుర్తుపెట్టుకోండి, డెమోక్రటిక్ సిస్టంలో మనకి లెజిస్లేటివ్, ఎగ్జిక్యూటివ్, జ్యుడిషియరీ మూడు ఉంటాయండి. లెజిస్లేటివ్ సిస్టంలో భాగంగా సెంట్రల్ లెవెల్లో మనకు ఉంటుంది, స్టేట్ లెవెల్లో ఉంటుంది అనమాట. సెంట్రల్ లెవెల్లో Lok Sabha, Rajya Sabha and President of India కలిపి మనకి పార్లమెంట్ అనమాట. సో కాబట్టి హైయెస్ట్ లెజిస్లేటివ్ సిస్టమ్ ఇండియాలో మనం తీసుకుంటే పార్లమెంట్ అండి, అందులో ఒక భాగం మనకి లోక్సభ. మరి అలాగే నెక్స్ట్ తీసుకుంటే లోక్సభ సభ్యులను రాష్ట్రాలు మరియు కేంద్రపాలిత ప్రాంతాల యొక్క ప్రజలు తమ యొక్క వయోజన ఓటింగ్ హక్కును బట్టి ఎన్నుకుంటారు. ప్రతి కేంద్రపాలిత ప్రాంతంలో కూడా లోక్సభకి రిప్రజెంటేషన్ ఉంటుంది, రాష్ట్రాల్లో కూడా లోక్సభ సీట్ల యొక్క రిప్రజెంటేషన్ ఉంటుందండి. So according to the article number three hundred twenty six of the constitution, article number three hundred twenty six ప్రకారం మనకు వయోజన ఓటింగ్ హక్కు అనేది మనకి ఇవ్వడం జరిగింది రాజ్యాంగంలో మనకి. అంటే యూనివర్సల్ అడల్ట్ ఫ్రాంచైజ్ అంటారనమాట. దీని ప్రకారం ఓటింగ్ హక్కును వినియోగించుకొని లోక్సభ సభ్యులను ఎన్నుకుంటాం మనం. మరి మూడోది తీసుకుంటే మనం ఆల్రెడీ చెప్పాం, ఇది రాంగ్ ఆన్సర్ అండి. నెక్స్ట్, లోక్సభ సభ్యులను ఫస్ట్ పాస్ట్ the post విధానంలో ఎన్నుకుంటారు. ఇది చాలా ఇంపార్టెంట్ పాయింట్. ఏంటి ఫస్ట్ పాస్ట్ the post అంటే ఇప్పుడు ఎగ్జాంపుల్ ఒక కాన్స్టిట్యుయెన్సీలో ఎగ్జాంపుల్ ఒక ఫైవ్ మెంబర్స్ కంటెస్ట్ చేశారనుకోండి, one two three four five అనే పర్సన్స్. ఇందులో ఓకే మొత్తంగా ఒక పదివేల ఓట్లు ఉన్నాయనుకోండి. ఈ పదివేల ఓట్లలో ఫస్ట్ పర్సన్కి ఒక త్రీ థౌజండ్ ఓట్స్ వచ్చి రెండో పర్సన్కి కనుక రెండు వేల తొమ్మిది వందల ఓట్లు వచ్చి మిగతా అందరికీ పదివేల ఓట్లు వస్తే ఈ ఫస్ట్ పర్సన్కి రెండో పర్సన్కి ఉన్న డిఫరెన్స్ ఎంత? రెండు వందల ఓట్లు. ఓకే, ఇక్కడ త్రీ థౌజండ్ ఓట్లు పడ్డాయి అంటే thirty percent of the constituency members accept చేశారు అతన్ని, కానీ సెవెంటీ పర్సెంట్ యాక్సెప్ట్ చేయలేదు, మిగతా వాళ్ళకి ఓటేశారనమాట. అయినప్పటికీ కూడాను ఎవరికి అత్యధిక మెజారిటీ వస్తే వాళ్ళే గెలుస్తారు. కాబట్టి గుర్తుపెట్టుకోండి, ఇక్కడ first past the post system అంటే ఒక్క ఓటుతో గెలిచినా సరే ఎవరికైతే ఎక్కువ ఓట్లు వస్తాయో వాళ్ళే గెలిచినట్టు. ఓకేనా, గుర్తుపెట్టుకోండి, దీన్ని first past the post system అంటారు. రాష్ట్రాల్లో శాసనసభ సభ్యుల్ని కూడా ఇలాగే ఎన్నుకుంటారు. ఈవెన్ పంచాయతీల్లో మనకు కూడా సర్పంచ్ ఎన్నికల్లో కూడా మనకి సేమ్ ప్రాసెస్ ఫాలో అవుతారనమాట. అయితే మరి చాలామంది మెజారిటీ అడుగుతుంటారు, ఇక్కడ డౌట్ రావచ్చు, సార్ మెజారిటీ అంటే ఏంటి సార్ అండి. మెజారిటీ అంటే ఏం లేదు, ఫస్ట్ పర్సన్కి సెకండ్ పర్సన్కి ఉన్నటువంటి డిఫరెన్సే మెజారిటీ అనమాట. ఓకే, ఇక్కడ మూడు వేల ఓట్లు వచ్చాయి ఫస్ట్ పర్సన్కి, రెండు వేల ఎనిమిది వందల ఓట్లు రెండో పర్సన్కి వచ్చాయి. సో కాబట్టి ఫస్ట్ పర్సన్ రెండు వందల ఓట్ల మెజారిటీతో గెలిచినట్టు అనమాట అక్కడ అర్థం. ఓకేనా, చాలా చాలా ఇంపార్టెంట్ అది మనకి. నెక్స్ట్ సో నెక్స్ట్ క్వశ్చన్ చూద్దామండి. ప్రధానమంత్రికి సంబంధించి సరైనటువంటిది ఏది? Which of the following is true with respect to the prime minister? ప్రధానమంత్రి కావడానికి ముందే తప్పనిసరిగా పార్లమెంట్ సభ్యుడై ఉండాలంట. ఓకే, ఫస్ట్ స్టేట్మెంట్ నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఇది కూడా మీకు. ప్రధానమంత్రి మరణించిన లేదా రాజీనామా చేసిన లోక్సభ రద్దు అవుతుందంట. మూడో స్టేట్మెంటు, ప్రధానమంత్రి రాష్ట్రపతి యొక్క సలహా మేరకు తన అనుచరులకు మంత్రి పదవులను కేటాయిస్తారట. ఓకే, రాష్ట్రపతి గారి సలహా మేరకంట కేటాయిస్తారంట. నెక్స్ట్, ప్రధానమంత్రి కావడానికి కనీస వయసు ఇరవై ఐదేళ్ళంట, గరిష్ట వయసు అని నిర్ణయించలేదంట. మరి ఇందులో ఏది కరెక్ట్ అంటే ఇది కరెక్ట్ స్టేట్మెంట్. ఎందుకంటే the minimum age to become prime minister ఎంత అంటే లో మనకి ట్వంటీ ఫైవ్. అంటే లోక్సభ సభ్యుడు అవడానికి ఇరవై ఐదు సంవత్సరాలు కాబట్టి లోక్సభ మెంబర్ కూడా అవ్వచ్చు కదా ప్రధానమంత్రి, లోక్సభ సభ్యుడైనా అవ్వచ్చు, రాజ్యసభ సభ్యుడైనా అవ్వచ్చు. సో రాజ్యసభ కావాలంటే మినిమం థర్టీ ఇయర్స్, లోక్సభ అయితే మినిమం ట్వంటీ ఫైవ్ కాబట్టి పార్లమెంట్ సభ్యులైతే చాలు, ఏ సభ అయినా పర్లే. కాబట్టి ఇక్కడ minimum age to become member of ఓకేనండి లోక్సభ ఆర్ ఎల్స్ మనకి మెంబర్ మనకి prime minister of the country ఎంత అంటే ట్వంటీ ఫైవ్ ఉంటే చాలు అనమాట యాక్చువల్లీ. అలాగే గరిష్ట వయసు అనేది లేదండి, మ్యాక్సిమం ఎంత ఏజ్ ఉండాలని లేదు. మరి మిగతా స్టేట్మెంట్లు మూడు రాంగ్ అనమాట. ఎందుకు రాంగ్ చూద్దాం ఒకసారి. ప్రధానమంత్రి కావడానికి ముందే తప్పనిసరిగా పార్లమెంట్ సభ్యుడే ఉండాలంట. ఉండాలా? కాదు. ఎగ్జాంపుల్ తీసుకుంటే మనకి పివి నరసింహారావు గారు అనమాట. ఏ సభలో కూడా సభ్యుడి కాకుండా Prime Minister అనే మొట్టమొదటి వ్యక్తి అతను. నైన్టీన్ హండ్రెడ్ నైంటీ వన్లో పివి నరసింహారావు గారు has become prime minister of this country without having membership in the parliament. Okay, మరి ఎప్పటిలాగా ఎన్నికవ్వాలంటే within six months of time పీరియడ్లో లోక్సభకు కానీ రాజ్యసభకు కానీ ఎన్నికైతే సరిపోతుంది. సో ఫస్ట్ స్టేట్మెంట్ రాంగ్ ఇక్కడ. రెండోది, ప్రధానమంత్రి మరణించినా లేదా రాజీనామా చేసినా లోక్సభ రద్దు అవుతుందంట. లోక్సభ రద్దు కాదండి, ఓకేనండి. లోక్సభ యొక్క టెన్యూరు ఐదు సంవత్సరాలు. ఓకే, దాన్ని అత్యధిక మెజారిటీ ఉన్నటువంటి ప్రధానమంత్రి యొక్క సలహా మేరకు రాష్ట్రపతి రద్దు చేసినా లేదంటే ఐదు సంవత్సరాల పదవీకాలం ముగిసినా రద్దు అవుతుంది తప్ప లోక్సభ ప్రధానమంత్రి మరణిస్తే లోక్సభ రద్దు అవ్వదు. ఎందుకంటే ప్రధానమంత్రి మరణించినా రాజీనామా చేసినా వేరే ఎవరికైనా సరే మెజారిటీ ఉంటే ఓకేనండి వాళ్ళు అనమాట ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తారు. ఒకవేళ ప్రధానమంత్రి మరణించారనుకోండి అదే పొలిటికల్ పార్టీకి సంబంధించినటువంటి నెక్స్ట్ పర్సన్ అనమాట రాష్ట్రపతి అనమాట ఇన్వైట్ చేస్తారు. మరి ఏం రద్దు అవుతుందంటే మంత్రిమండలి రద్దు అవుతుంది. ప్రధానమంత్రి ఏదైతే సెట్ చేసుకుంటారు కదా క్యాబినెట్, ఆ క్యాబినెట్ అంటే మంత్రిమండలి పూర్తిగా అయితే అది రద్దు అయిపోయి మళ్ళీ వాళ్ళు ప్రమాణ స్వీకారం చేస్తారనమాట, కొత్త మంత్రివర్గం ఏర్పాటు అవుతుంది. నెక్స్ట్ మూడోది, ప్రధానమంత్రి రాష్ట్రపతి సలహా మేరకు తన అనుచరులకు మంత్రి పదవులు కేటాయిస్తారంట. ఇది కూడా కాదు, కరెక్ట్ కాదు. ఎందుకంటే ప్రధానమంత్రి తన ఇష్టపూర్వకంగా ఎవరికైనా సరే మంత్రి పదవులు ఇచ్చుకోవచ్చు, దా దాన్ని రాష్ట్రపతికి సిఫార్సు చేస్తారు, అంతేగాని రాష్ట్రపతి సలహా మేరకు కాదు. వాస్తవానికి తీసుకుంటే భారతదేశంలో రాష్ట్రపతి యొక్క ఎగ్జిక్యూటివ్ వర్క్స్ ఎలా ఉంటాయని అడిగితే క్వశ్చన్ మనకి మంత్రిమండలి సలహా మేరకు అంటారు. అంటే కేంద్ర మంత్రిమండలి ఇచ్చినటువంటి సలహా మేరకు రాష్ట్రపతి తన యొక్క కార్యక్ర మొత్తం కార్యనిర్వహణ అధికారాన్ని నిర్వహిస్తారనమాట యాక్చువల్లీ. కాబట్టి ఇది కూడా రాంగ్ స్టేట్మెంట్ అండి. సో ఇది మాత్రం కరెక్టే, ప్రధానమంత్రి కావడానికి కనీస వయసు ఇరవై ఐదేళ్ళు. నెక్స్ట్ చూడండమ్మా. సో నెక్స్ట్ క్వశ్చన్ చూద్దామండి. క్రింది వానిలో సరికానిది ఏది? చూడండి, పార్లమెంటు సంవత్సరానికి కనీసం రెండు సార్లు సమావేశం అవ్వాలంట, అంటే అట్లీస్ట్ టూ టైమ్స్ అనమాట సమావేశం కంపల్సరీగా అవ్వాలంట. నెక్స్ట్ది, పార్లమెంట్లో ప్రతి సభ యొక్క కోరం వచ్చేసి ఒకటి బై పదవ వంతు అంట. అంటే కోరం అంటే అర్థం ఏంటంటే minimum attendance of the house is called quorum అండి. నెక్స్ట్ది, పార్లమెంటు ఉభయ సభల సంయుక్త సమావేశాన్ని రాష్ట్రపతి ఏర్పాటు చేస్తారంట, అంటే President of India అనమాట ఏర్పాటు చేస్తారంట. నెక్స్ట్ ఉభయ సభల సంయుక్త సమావేశానికి కోరం అయితే ఉండదంట. ఓకేనా? మరి ఏది కరెక్ట్ కాదంటే ఉభయ సభల సంయుక్త సమావేశానికి కూడా కోరం ఉంటుంది. ఓకేనండి. చూడండి, ఇక్కడ ఉభయ సభల సంయుక్త సమావేశం అంటే according to the article number one nought eight of the constitution, ఓకేనండి, joint session will be conducted by the President of India. ఎప్పుడట అంటే లోక్సభలో కానీ రాజ్యసభలో కానీ ఏదైనా బిల్లు మీద కనుక డిస్ప్యూట్ అనేది ఏర్పాటైతే అప్పుడు మనకి జాయింట్ సెషన్ ఉంటుందన్నమాట. సో ఈ జాయింట్ సెషన్ తీసుకుంటే మనకి దీనికి కూడా కోరం ఉంటుంది. అంటే మెంబర్స్ ఆఫ్ లోక్సభ ఎంత? టూ హండ్రెడ్. ఓకేనండి. మనకి రాజ్యసభ మెంబర్స్ తీసుకుంటే టూ హండ్రెడ్ ఫార్టీ ఫైవ్, ఇక్కడ ఫైవ్ హండ్రెడ్ ఫార్టీ త్రీ, అంటే ఎయిటీ ఎయిట్ సెవెన్ అనమాట. సో కాబట్టి ఎనభై మంది రావాలి కనీసం కోరం కంపల్సరీగా, అంటే డెబ్బై తొమ్మిది మంది కంపల్సరీగా ఉండాలన్నమాట. యాక్చువల్ అంటే మొత్తం సభలో సభ్యుల సంఖ్య ఎంత ఉందో అందులో టెన్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ ఖచ్చితంగా ఉండాలన్నమాట. అంటే అందులో టెన్ పర్సెంట్ కంపల్సరీగా ఉండాలన్నమాట. కాబట్టి గుర్తుపెట్టుకోండి. సో మనకి కోరం అనేది ఉంటుందండి. అలాగే నెక్స్ట్ తీసుకుంటే మరి ఉభయ సభల సంయుక్త సమావేశాన్ని రాష్ట్రపతి ఏర్పాటు చేస్తారు, మనం ఇప్పుడే చెప్పుకున్నాం. ఎగ్జాంపుల్ తీసుకుంటే మనకి నైన్టీన్ హండ్రెడ్ సిక్స్టీ వన్లో ఫస్ట్ టైం మనకి ఉభయ సభల సంయుక్త సమావేశాన్ని ఏర్పాటు చేస్తారండి వరకట్న నిషేధ బిల్లుకి సంబంధించి. ఇది మొన్న గ్రూప్ టూ ప్రిలిమినరీ ఎగ్జామ్లో కూడా అడిగాడు మనకి. అలాగే నెక్స్ట్ తీసుకుంటే నైన్టీన్ హండ్రెడ్ సెవెంటీ ఎయిట్లో భాగంగా తీసుకుంటే మనకి Banking రెగ్యులేషన్ చట్టం అనేది మనకి నైన్టీన్ హండ్రెడ్ సెవెంటీ ఎయిట్లో మనకి వచ్చినప్పుడు కూడా చేశారండి ఉభయ సభల సంయుక్త సమావేశం. అలాగే రెండు వేల రెండులో తీసుకుంటే పోటా, పోటా అంటే ఏంటమ్మా, ప్రివెన్షన్ ఆఫ్ టెర్రరిజం యాక్టివిటీస్కి సంబంధించి మనకి పెట్టారనమాట. అయితే ఇక్కడ ఒక స్పెషాలిటీ ఉందండి, ఈ మూడు జాయింట్ సెషన్స్లో కూడా పార్టిసిపేట్ చేసినటువంటి పార్లమెంట్ మెంబర్ ఎవరండి అంటే అటల్ బిహారీ వాజ్పేయి గారు అనమాట. సో నైన్టీన్ హండ్రెడ్ సిక్స్టీ వన్లో మెంబర్ ఆఫ్ లోక్సభగా ఉంటూ ఓటేశారు, పార్టిసిపేట్ చేశారు అందులోని. సెవెంటీ ఎయిట్లో ఆయన ఎక్స్టర్నల్ అఫైర్స్ మినిస్టర్గా ఉన్నారు జనతా పార్టీలో, అప్పుడు ఓటేశారు. అలాగే మూడోసారి వచ్చేసి ఆయన ప్రధానమంత్రి వాజ్పేయి గారు Prime Minister అనమాట. సో కాబట్టి మూడు ఉభయ సభల సంయుక్త సమావేశంలో పార్టిసిపేట్ చేసిన పార్లమెంట్ మెంబర్ ఎవరండి అంటే మనకి అటల్ బిహారీ వాజ్పేయి గారు అండి యాక్చువల్లీ. మరి అలాగే నెక్స్ట్ తీసుకుంటే పార్లమెంట్లో ప్రతి సభకి కోరం ఉంటుంది, వన్ టెన్త్ కామన్, ఇందాకే మనం చెప్పుకున్నాం. అయితే మనకి కోరం అనేది వన్ టెన్త్ అండి according to the article number hundred అనమాట. అయితే వాస్తవానికి తీసుకుంటే మనకి ఇక్కడ ఓకే ఇదే ఆర్టికల్ హండ్రెడ్ ఇంకా దేనికి ఉపయోగపడుతుంది అంటే మనకి స్పీకర్ యొక్క కాస్టింగ్ ఓటుకి సంబంధించి కూడా ఇదే ఆర్టికల్ హండ్రెడ్ ఉపయోగిస్తారండి. నేను మీకు సపరేట్గా వేరే క్వశ్చన్లో చెప్తాను స్పీకర్ యొక్క కాస్టింగ్ ఓటు గురించి. అలాగే నెక్స్ట్ మనం తీసుకుంటే మనకి ఫార్టీ సెకండ్ కాన్స్టిట్యూషన్ అమెండ్మెంట్ ద్వారా ఏం చేస్తారంటే కోరం అనే కాన్సెప్ట్ తీస్తారు. అంటే మినిమం అటెండెన్స్ అనేది అవసరం లేదని చెప్పేసి తీస్తారనమాట. కానీ తర్వాత కాలంలో మొరార్జీ దేశాయ్ గారి ప్రభుత్వం ఫార్టీ ఫోర్త్ అమెండ్మెంట్ ద్వారా ఏంటంటే లేదు లేదు కోరం లేకపోతే ఎలాగవుతుంది, వితౌట్ the minimum attendance మనం సభను ఎలా స్టార్ట్ చేస్తామని చెప్పేసి ఫార్టీ ఫోర్త్ అమెండ్మెంట్ ద్వారా మళ్ళీ మనకి చేంజెస్ చేశారు. అలాగే ఫస్ట్ స్టేట్మెంట్ ఏంటి, ఓకేనండి, ఖచ్చితంగా సంవత్సరానికి రెండు సార్లు మనకి సమావేశం జరగాలి, కంపల్సరీ జరగాలండి. ఎందుకంటే the maximum gap between the two sessions of the parliament ఎంత అంటే మనకి సిక్స్ మంత్స్ అనమాట. కాబట్టి కనీసం ఆరు నెలలకు ఒకసారి సభ అనేది జరగాలి కాబట్టి మనకి రెండు సార్లు కంపల్సరీ జరగాలన్నమాట సమావేశాలు. మరి భారతదేశంలో తీసుకుంటే బిఎండబ్ల్యూ సమావేశాలు అవుతాయి, మనందరికీ తెలిసింది ఏంటమ్మా అంటే సంవత్సరానికి మూడు సార్లు అవుతాయి సమావేశాలు. ఒకటి బడ్జెట్ సమావేశాలు, రెండు మాన్సూన్, నెక్స్ట్ వచ్చేసి వింటర్. బడ్జెట్ సమావేశాలు సాధారణంగా ఫిబ్రవరిలో జరుగుతాయి మనకి, అలాగే మాన్సూన్ అయితే జూన్ జూలైలో జరుగుతాయి, వింటర్ వచ్చేసి మనకి నవంబర్ డిసెంబర్లో జరుగుతాయి అనమాట. చాలా చాలా ఇంపార్టెంట్ ఇవన్నీ కూడా. నెక్స్ట్ చూడండి, రైట్ చూడండి, సభా వ్యవహారాల కమిటీకి సంబంధించి సరికానిది ఏది? సభా వ్యవహారాలు అంటే బిజినెస్ అడ్వైజరీ కమిటీ అంటారు దీన్ని. ఉభయ సభలకట వేరు వేరు కమిటీలు ఉంటాయంట, అంటే లోక్సభకు సపరేట్గా రాజ్యసభకు సపరేట్ అట. లోక్సభలో ఈ కమిటీలో పదిహేను మంది ఉంటారంట సభ్యులు. అలాగే నెక్స్ట్ రాజ్యసభలో ఓకేనండి ఈ కమిటీ యొక్క సభ్యుల సంఖ్య పదకొండు ఉంటారంట. నెక్స్ట్ ఈ కమిటీలకు అధ్యక్షుల్ని రాష్ట్రపతి నియమిస్తారంట. మరి ఇందులో కరెక్ట్ కానిది ఏంటంటే ఇది కరెక్ట్ కాదు. యాక్చువల్లీ చెప్పాలంటే బిజినెస్ అడ్వైజరీ కమిటీ అంటే అర్థం ఏంటంటే పార్లమెంట్ యొక్క సమావేశాలు ప్రారంభం అయ్యే ముందు లోక్సభకు సపరేట్గా రాజ్యసభకు సపరేట్గా సమావేశాలు అవుతాయి. అందులో ఎవరైతే ఫిఫ్టీన్ మెంబర్స్ ఉన్నారో ఆ ఫిఫ్టీన్ మెంబర్స్ అటెండ్ అవుతారనమాట. దానికి అధ్యక్షులు ఎవరంటే స్పీకర్ ఆఫ్ లోక్సభ, ఏది లోక్సభకి అయితే బిజినెస్ అడ్వైజరీ కమిటీకి. రాజ్యసభ అడ్వైజరీ కమిటీకి అయితే రాజ్యసభ చైర్మన్ ఉంటారనమాట యాక్చువల్లీ. మరి ఈ స్పీకరు రాజ్యసభ చైర్మన్ ఏం చేస్తారంటే అందులో ఉన్న మెంబర్స్ని నియమిస్తారండి, ఎవరెవరు ఉండాలన్నది. సో పదిహేను పదకొండు నియమిస్తారనమాట. మరి దీని యొక్క పని ఏంటంటే శాసన సంబంధమైనటువంటి విషయాలను అంటే లెజిస్లేటివ్ వర్క్స్ ఏవనేవి ఏ విధంగా పార్లమెంట్లో జరగాలన్న దాని మీద సలహాలు ఇస్తుంది అనమాట. అంటే శాసన సంబంధమైనటువంటి కార్యకలాపాలు అనేవి ఏ విధంగా జరగాలి, ఒక బిల్ అనేది ఎలా మూవ్ చేయాలి, ఓకే నెక్స్ట్ అలాగే దానికి సంబంధించి ఎన్ని దశలు అంటే అవన్నీ కూడా ట్రైన్ చేస్తారనమాట స్టార్టింగ్లో. అదే బిజినెస్ అడ్వైజరీ కమిటీ యొక్క ఇంపార్టెన్స్. ఇది మనకు రాష్ట్రాల్లో కూడా ఉంటాయండి, శాసనసభకు సంబంధించి కూడా ఉంటాయి, చాలా చాలా ఇంపార్టెంట్. అండ్ నెక్స్ట్ క్వశ్చన్ చూద్దామండి. మాతృభాషలో సివిల్ సర్వీసెస్ పరీక్షలను రాసే అవకాశం కల్పించాలని సిఫార్సు చేసినటువంటి కమిటీ ఏంటి అంటే సాధారణంగా తీసుకుంటే మనకి ఓకే జనరల్గా ఏంటంటే ఇదివరకు ఇంగ్లీష్ అండ్ హిందీలో మాత్రమే రాసేవారు అనమాట. ఇప్పుడు వచ్చేసి మనం పేపర్ ఇంగ్లీష్లో చదివి మన మన యొక్క మాతృభాషలను రాసుకోవచ్చు అనమాట. మరి సజెస్ట్ చేసిన కమిటీ ఏంటి? P C Hota committee, Satish Chandran committee, Kothari commission and Y K Alagh commission అండి. మరి ఎవరండి రికమెండ్ చేస్తారంటే మనకి మాతృభాషలో సివిల్ సర్వీసెస్ని రాసే అవకాశం కల్పించమని చెప్పిన కమిటీ వచ్చేసి మనకి కొఠారి కమిషన్ అనమాట. మరి అలాగే తీసుకుంటే సివిల్ సర్వీసెస్ రిజల్ట్స్ కూడా వచ్చాయండి మనకి. ఓకే, అలాగే మనకి తెలుగు రాష్ట్రాలకు సంబంధించి అనన్య రెడ్డి గారికి అనమాట ఓకేనండి థర్డ్ ర్యాంక్ అనేది రావడం జరిగిందనమాట. అలాగే చాలామందికి అనమాట ఓకే మంచి మంచి ర్యాంకులు వచ్చాయన్నమాట మన తెలుగు స్టేట్స్లో కూడాను. ఓకే, నెక్స్ట్ తీసుకుంటే సివిల్ సర్వీసెస్ మీకు తెలిసిందేను. ఫస్ట్ యూపీఎస్సీ మనకి ప్రిలిమినరీ కండక్ట్ చేస్తుంది ప్రతి సంవత్సరం కూడాను. General studies paper, next CSAT అనమాట. సీశాట్ అంటే సివిల్ సర్వీసెస్ యాప్టిట్యూడ్ టెస్ట్ పెడుతుంది. కాకపోతే జనరల్ స్టడీస్ మార్కులు మాత్రమే ప్రిలిమినరీలో పరిగణలోకి తీసుకొని పోస్టులను బేస్ చేసుకొని వన్ is to fifteen ఆ రేషియోలో దాదాపు అనమాట మనకి తీస్తారు. ఓకే, నెగిటివ్ స్కోరింగ్ వచ్చేసి మనకి ఏంటంటే అంటే టూ మార్క్స్ ఉంటుందండి. ఎందుకంటే సారీ మనకు వచ్చేసి వంద మార్కులకి ఎగ్జామ్ ఉంటే two hundred marks two hundred marks అనమాట కన్సిడర్ చేస్తారు. కాబట్టి ఏంటంటే హాఫ్ మార్క్ అనేది నెగిటివ్ ఉంటుంది అనమాట యాక్చువల్లీ, అంటే ఒక మార్క్ అనేది నెగిటివ్ ఉంటుంది అనమాట యాక్చువల్లీ. మరి అలాగే తీసుకుంటే ఆ తర్వాత మెయిన్స్ వచ్చినప్పటికి తీసుకుంటే దాదాపు లాంగ్వేజెస్ని బేస్ లాంగ్వేజెస్ తర్వాత ఆల్మోస్ట్ జనరల్ స్టడీస్ పేపర్లు ఆప్షనల్ పేపర్లు మనకు ఉంటాయన్నమాట. సో ఆ తర్వాత వచ్చేసి ఇంటర్వ్యూ ఉంటుంది, ఇంటర్వ్యూ తర్వాత వచ్చేసి ఫైనల్ రిజల్ట్ ఉంటుంది. ఒకవేళ ప్రిలిమినరీ క్వాలిఫై అయ్యి మెయిన్స్ బాగా రాసి ఇంటర్వ్యూలో కనుక మిస్ అయినా సరే, ఒక్క మార్కులు మిస్ అయినా సరే మళ్ళీ ఫస్ట్ నుంచి ప్రిలిమినరీ నుంచి రాయాలన్నమాట. అలా చాలామంది ఏంటంటే నెంబర్ ఆఫ్ అటెంప్ట్స్ ఇచ్చి చివరికి అనమాట వాళ్ళ యొక్క గోల్ని రీచ్ అవుతుంటారు అనమాట. అలాగే మరి తీసుకుంటే సివిల్ సర్వీసెస్లో జనరల్ ఎస్ఐ పేపర్ని ప్రవేశపెట్టాలి, అలాగే ఇంటర్వ్యూలో మార్కుల్ని పెంచమని చెప్పిన కమిటీ సతీష్ చంద్రన్ కమిటీ అండి. నెక్స్ట్ అలాగే ప్రస్తుతం అమల్లో ఉన్నటువంటి వయోపరిమితి తగ్గించాలని చెప్పింది వచ్చేసి మనకి పీసీ హోతా కమిటీ. మనకి జనరల్ కేటగిరీకి వచ్చేసి థర్టీ టూ ఇయర్స్ అనమాట ప్రస్తుతానికి. ఓకే, ఇది వచ్చేసి ఎప్పుడు మనకి ఆల్మోస్ట్ రెండు వేల పద్నాలుగులో ఇచ్చింది అనమాట యూపీఎస్సీ. ఎందుకంటే అప్పట్లో సీశాట్ ఎగ్జామ్ అనేది కంపల్సరీ ఎగ్జామ్ అనమాట యాక్చువల్లీ. అంటే సీశాట్ అనేది పెట్టిన తర్వాత ప్రిలిమినరీలో జనరల్ స్టడీస్ పేపరు సీశాట్ కలిపి యావరేజ్ చేసి ప్రిలిమినరీ రిజల్ట్ ఇచ్చారనమాట. తర్వాత ఏం చేస్తారంటే సీశాట్ అనేది కేవలం థర్టీ త్రీ పర్సెంటేజ్ వస్తే చాలు అని చెప్పేసి క్వాలిఫైయింగ్ పేపర్గా చేస్తారు. మరి అలాంటప్పుడు మిగతా రెండు సంవత్సరాలు కూడా క్వాలిఫైయింగ్ కాకుండా రెగ్యులర్ బేస్ మీద ఇచ్చారు కాబట్టి మళ్ళీ వాళ్ళకు కూడా ఒక అవకాశం ఇవ్వాలనే ఉద్దేశంతో మనకి ఐటమ్స్ అనేవి ఫోర్ నుండి సిక్స్కి పెంచారు జనరల్కి. చాలా చాలా ఇంపార్టెంట్ ఇది. మరి అలాగే నెక్స్ట్ తీసుకుంటే ప్రస్తుతం అమల్లో ఉన్న వయోపరిమితి తగ్గించమని పీసీ హోతా కమిటీ చెప్పింది. అలాగే సివిల్ సర్వీసెస్కి ఎంపికైన అభ్యర్థులకు ఇచ్చే శిక్షణ కూడా ఎంపిక ప్రక్రియలోనే భాగంగా చెప్పాలని చెప్పింది వైకే అలగ్ కమిటీ. ఇదివరకు నేను చెప్పాను మీకు ఇది ఒకసారి యాక్చువల్లీ. సో అయితే అంటే ట్రైనింగ్ ఏదైతే ఉందో ఆ ట్రైనింగ్ పీరియడ్ని కూడా ఓకే పార్ట్ ఆఫ్ రిక్రూట్మెంట్ అని చెప్పేసి వైకే అలగ్ కమిటీ మనకి రికమెండ్ చేయడం జరిగిందనమాట. సో ఇవండి మీకు ఈ రోజుకి సంబంధించినటువంటి క్వశ్చన్స్. అండ్ నెక్స్ట్ వీడియోలో ఇంకా ఎక్కువ క్వశ్చన్స్ చేయడానికి నేను ట్రై చేస్తాను. కొంచెం బిజీ వర్క్ ఉండడం వల్ల నేను కేవలం ఐదు క్వశ్చన్స్ ఇవాళ చేశాను అనమాట. అండ్ మోస్ట్లీ రేపు మనకి ఓకే ఏదైనా సరే కరెంట్ ఎకానమీ కానీ, కరెంట్ పాలిటీ కానీ, లేదంటే సైన్స్ అండ్ టెక్నాలజీకి సంబంధించిన Current affairs కానీ రేపటి వీడియోలో చేద్దామండి. సో నా ఎక్స్ప్లెనేషన్ కనుక మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. అలాగే Balu IQ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి గూగుల్ ప్లే స్టోర్ నుంచి లేదా కింద ఇచ్చిన డిస్క్రిప్షన్ నుంచి. మీకు చాలా తక్కువ ప్రైస్తోని మంచి క్వాలిటీ కంటెంట్ని మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. సో కాబట్టి మన యాప్ డౌన్లోడ్ చేసుకుని ఒకసారి కంటెంట్ చూడండి. Thank you so much all of and wish you all the best.